ఆడబిడ్డలను కోటేశ్వర్లుగా చేయటమే లక్ష్యంగా మహిళల్ని మహారాణుల్ని చేయటం కోసం ఇందిరా మహిళా శక్తి పేరుతో పథకానికి ప్రజాప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా నూతన యూనిట్ ను ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. నా పేరు రజిత. మరి త్రివేణి సంఘం అందులో ఫస్ట్ లీడర్ నేనైతే మేము 3 లక్షల బ్యాంకు లింకేజ్ తీసుకున్నాం ఉపాధి కోసం.
చెప్పిన మాట ఇవ్వడం జరిగిన సందర్భంలో 20 సంవత్సరాల క్రితం ఇంచుమించు దివంగత మహానేత రాజశేఖర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళా సాధికారతలో భాగంగా మహిళా తల్లులందరినీ లక్షాధికారులుగా మారుస్తామని చెప్పి పావుల వడ్డీకే రుణాలు బ్యాంకు లింకేజ్ ద్వారా ఇప్పించి ఆ తర్వాత వడ్డీ లేని రుణాలుగా మార్చిన సందర్భం ఆనాటిదైతే, ఈరోజు మహిళలందరినీ కూడా కోటీశ్వరులుగా మార్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తూ ముందుకు పోయిన తరుణంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి 600 కోట్లు లక్ష్యాన్ని పెట్టుకొని స్త్రీనిధి ద్వారా, బ్యాంకు లింకేజీ ద్వారా ఇప్పటికే 400 కోట్ల పైచిలుకు లింకేజీ శ్రీనిధి ద్వారా ఆయా మహిళా సంఘాల తల్లులకు ఇచ్చి ఎవరైతే ఉపాధి పరంగా ఆయా రంగాల్లో ముందుకు పోలు చెప్పనుకున్న.